నమస్తే. మనము దాదాపు ఒక 4-5 నెలలు అయి ఉండొచ్చు, ఇంకెక్కువైందో తక్కువైందో నాకు అంత ఐడియా లేదు, కానీ మనం భగవద్గీత గురించి మాట్లాడుకుంటూ ఉన్నామబ్బా. అది కంప్లీట్ అయిపోయింది నిన్న. ఊరికలా లైట్గా ఒక 10-15 మినిట్స్ ఏదైనా కన్క్లూజన్ ఇచ్చి రేపు ఇంకొక బుక్తో మొదలు పెడదాం. అసలు మనకి ఇప్పుడు ఏంటి భగవద్గీత అంటే? వేదాల సారం, ఉపనిషత్తు కలిపేసుకొని ఆ తర్వాత వేదాంగాలు, ఉపవేదాంగాలు మొత్తం మన వ్యాస భగవానుడు అవన్నీ పరిశీలించి మనకి తేలికగా అర్థమవుతుందని ఉపనిషత్తుల సారాన్నంతా కుదించి బ్రహ్మసూత్రాలు భగవద్గీతగా రాశాడు. వీటిని మూడింటిని ప్రస్థానత్రయం అంటారు. అంటే ఏంటి? 100% అథెంటిసిటీ ఉన్నది. ఎందుకంటే దానికి ప్రయోగం ఎవరు? మన శరీరమే మన ప్రయోగశాల, మన మనస్సే దానికి ఆధారం. ఈ మనసును మనం బేస్ చేసుకొని మన అనుభవం ఏంటో మనం గ్రహించవచ్చు. అంతే చెప్పింది. ఏంటి తర్వాత ఇంకోటి ఏం చెప్పారు వేదాల్లో? వేదాల్లో బోలెడు కాన్సెప్ట్స్ ఉన్నా వేదాలంటే ఏంటి? ఫస్ట్ మంత్రాల గురించి చెప్పారు, తర్వాత కర్మకాండ గురించి చెప్పారు, తర్వాత జ్ఞానం గురించి చెప్పారు. అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే వేదాలు ఎన్ని కాన్సెప్ట్స్ ఉన్నా చెప్పింది వేటి గురించి? మూడు గురించే చెప్పారు. మూడు అంటే మళ్ళీ ఇక్కడ విషయం ఏంటి అంటే ఏంటి విషయం వచ్చేసేటప్పటికి ఏంటి? జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి మూడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి? ఈ జ్ఞాన, క్రియా, ఇచ్ఛాశక్తులు వచ్చేసేటప్పటికే వీటి మూడిటికి ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము? సత్వగుణం, తమోగుణం, రజోగుణం. ఏంటి క్రియాశక్తి అంటే ఏంటి? జ్ఞానశక్తి అంటే ఏంటి? ఇచ్ఛాశక్తి అంటే ఏంటి? మళ్ళీ సత్వతమో రమోగుణాలు మూడు తీసుకుంటే ఈ మూడు ఎక్కడున్నాయి? మనమే. అంటే ఏంటి? మన వేదాలు చెప్పిందంతా కూడా దేని గురించి ఎక్కువ కాన్సెప్ట్ చెప్పడం జరిగింది? ప్రకృతి గురించే చెప్పింది. ఏం చెప్పింది? ఈ ప్రకృతిని నువ్వు హాయిగా వాడుకో, వాడుకో అంటే సరదాగా ఉండు. ఆ తర్వాత నువ్వు చేయాల్సింది ఏదన్నా ఉంటే నీ ద్వారా కండక్ట్ చేసుకుంటూ పో. అల్టిమేట్ ఏంటి? నువ్వు ప్రకృతి కాదు, నీ దగ్గర ఒక భగవతత్వం అయినటువంటి వండర్ఫుల్ ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీతో ఉండి ఆ తర్వాత నీ ద్వారా జరిగే పనులు చేసుకుంటూ పో. ఆ ఎనర్జీ ఏంటి? ప్రాణశక్తి. నువ్వు అది గ్రహించేది ఎవరు? మన జ్ఞానశక్తి. మరి ఈ క్రియాశక్తి, జ్ఞానశక్తి ఎందుకున్నాయి? ఇచ్చ కోసం ఉన్నాయి అన్నాడు. అసలు సృష్టి ఎందుకయ్యా చేశావు? పని పాట లేదా హాయిగా అందరం బడుండేవాళ్ళం, లేనిపోని వాళ్ళంతా పెట్టి ఈ సృష్టిని ఎందుకు చేశావని భగవతత్వాన్ని అడిగితే ఆయన తమాషాగా ఋషులు చెప్పింది అయి ఉంటుంది. భగవతత్వం వచ్చి ఆయనకు నోరు, వాయ, చెవులు ఏమీ లేదు కదా, ఏం చెప్తుంది? ఉండడం అనేటువంటి వ్యవహారం తప్ప ఎక్స్ప్రెస్ చేసే క్వాలిటీ భగవతత్వానికి లేదు. ఈ ఎక్స్ప్రెషన్ అంతా ఎవరిది? జ్ఞానానికి ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అడిగాడు, ఎందుకు మమ్మల్ని అసలు ఎందుకు సృష్టించామంటే దానికి ఏం చెప్పాడు? నేను ఒక్కటే ఉండడం జరిగింది కదా, అనేకం కూడా అయితే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచనతోటి సృష్టి వ్యక్తమైంది అన్నట్టు వాళ్ళు చెప్తారు. ఆ తర్వాత మరి ఒకళ్ళనొక రకం, ఒకళ్ళనొక రకం, ఈ గోలంతా ఏంటి, ఈ పంచభూతాలు ఏంటి, మనసు, బుద్ధి, అహంకారం ఏంటంటే నన్ను అడగవాకు, I have freedom. ఆ ఫ్రీడమ్ వాళ్ళేం పదం ఉపయోగించారు? మాయ అన్నారు. మాయ అంటే ఏంటి? ఏమీ లేదు అక్కడ, ఉన్నట్టు కనపడుతున్నది. అంటే సృష్టికి కారణం ఏం చెప్పారు? ఇదంతా ఏమీ లేదు, ఉన్నట్టుగా కనపడుతున్నదని నేను ఒక ఆలోచన చేసి పడేశాను అన్నారు. దానికేంటి? సృష్టి వ్యక్తం అయిన తర్వాత మళ్ళీ వాటికి నా మూడు పేర్లు ఏదో పెట్టారేంటి? కనపడుతున్నదంతా విరాట్ పురుషుడు అన్నాడు, లోపల ఉన్న ఆలోచన అంతా అంతర్యామి అన్నాడు, లోపల ఉన్నటువంటి కారణాన్ని హిరణ్య గర్భ అన్నాడు. అంటే హిరణ్య గర్భ అంటే లోపల పెట్టుకొని కూర్చున్న వ్యవహారం అన్నట్టు అర్థం. అదంతా ఏంటి? ఈ వ్యక్తమైన ప్రకృతి, పంచభూతాలు, నేల, నీళ్లు, వాయు, అగ్ని, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారం, ఈ జీవ చైతన్యం, అదంతా అల్టిమేట్గా వాళ్ళు చెప్పదలుచుకుంది ఏంటంటే ఇదంతా ఒక మాయ, లేనిది ఉన్నట్టుగా కనపడుతున్నది అన్నాడు. సరే, అది వదిలిపెట్టేద్దాం, అది ఎక్స్పాండ్ అవుతూ ఉంది అంతే కదా. మనకి తెలియదు కదా, మనకి ఏది తెలిస్తే అదే కదా. మొదట్లో మనకి ఇవన్నీ తెలియదు, ఇప్పుడు తెలుస్తున్నాయి. ఓహో, ఇంతంత ఎక్స్పాండ్ అవుతుందా, ఇన్ని దేశాలు ఉన్నాయా, ఓహో ఇంకా పైగా చంద్రమండలంలో కూడా ఉండాలని ప్రయత్నం చేస్తున్నారా అని ఏదో మనం గ్రహిస్తున్నాం. ఈ గ్రహణంతా ఎక్కడిది? మళ్ళీ మన దగ్గర ఉన్నటువంటి మన జ్ఞానం. ఈ మన జ్ఞానానికి పెట్టిన పేర్లేంటి? జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి అన్నాడు. ఏంటి జ్ఞానం? నాకు తెలుస్తున్న విషయాలన్నీ నా జ్ఞానం అంతే కదా. నాకు తెలియంది ఏది, ఎంత అద్భుతమైన విషయమైనా అది నాకు అనుభవంలోకి లేదు. అంటే ఇక్కడ అల్టిమేట్గా జ్ఞానం అంటే ఏంటి? మనకున్న అనుభవమే. ఇప్పుడు నాకున్న అనుభవాలు లేవనుకోండి, ఎవరన్నా వచ్చి ఇది ఇలా జరిగింది అంటే నేనేం చెప్తాను? తేలిగ్గా తీసుపడసా, నువ్వు సర్దుకోవచ్చు, అది లేదు ఇది లేదంట. ఎందుకు? నాకు అనుభవం లేదు కదా. నిజంగా సర్దుకుండేవాడికి ఆ బాధ ఏదో తెలుస్తుంది. అందుకని మన ఋషులు ఏం చెప్పారు? నీలో ఏమున్నదో అదే నువ్వు చూస్తావు, ఆ నీ చూసేదే నీ అనుభవం అన్నాడు. అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నదేంటి? నేను చూస్తున్నటువంటి నా దగ్గర ఒక జ్ఞానం ఉంది. ఈ జ్ఞానం ఉండడానికి కారణం ఏంది? నా దగ్గర ప్రాణం ఉంది, లేకపోతే నేను ఎలా చూస్తాను? దాన్ని ఏమన్నాడు? క్రియాశక్తి అన్నాడు. అంటే ప్రాణం ఉంటేనే మనం పనిచేయగలుగుతాం, ఈ ప్రాణానికి శక్తి ఉంటేనే మనం పనిచేయగలుగుతాం. ఈ ప్రాణశక్తి ఎలా పనిచేస్తుంది? కోరిక కోసం చేస్తుంది. అంటే ఏంటి? ఇచ్ఛ. అంటే ఏంటి? ఆ ఇచ్ఛ ఎక్కడుంది? మళ్ళీ ఇచ్ఛ ఉన్నది మళ్ళీ మన దగ్గర ఉన్నటువంటి మన మనసు, మన జ్ఞానం, మన కోరిక, మన ఆలోచనలే. అందుకని ఈ జ్ఞానశక్తి క్రియాశక్తి కలిపి ఇచ్ఛ కోసం శరీరం ద్వారా పనిచేసుకుంటూ పోతుంది. ఇప్పుడు మనకి భగవద్గీతలో చెప్పింది ఏంటి? అసలు ఎందుకు వచ్చింది అయ్యా నా శరీరం? ఏదో సృష్టి అంతా ఏదో మాయ అన్నావు, లేదు కనపడుతున్నట్టు అన్నావు, బాగుంది, మరి నా శరీరం కనపడుతుంది, నా బంధువులు కనపడుతుంది, నేను తింటున్న ఫుడ్లో నాకు ఎంజాయ్మెంట్ కనపడుతున్నది, ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే ఆనందం కనపడుతున్నది, మరి ఏంటి నా సంగతి, మరి నా సంగతి ఏంటి అని అడుగుతాడు. నీ సంగతికి కారణం నీ అజ్ఞానం. ఒరిజినల్గా నీకు ఏ దుఃఖము లేదు. నువ్వు కూడా ఆ పరమాత్మ తత్వ శక్తి ఏదైతే ఉందో నీ ప్రాణశక్తి వల్ల, నీ జ్ఞానశక్తి వల్ల నీ దగ్గర కూడా అదే ఉంది. కాకపోతే నువ్వేం చేస్తున్నావు? అజ్ఞానం వల్ల నాది నాది అనుకుంటూ దానికోసం పట్టుకొని కూర్చున్నావు అన్నాడు. మళ్ళీ ఇక్కడ ఏం చెప్పాడు? సత్వతమో రజోగుణాలని చెప్పాడు. తమో గుణం అంటే ఏంటి?
శరీరం. రజోగుణం అంటే ఏంటి? ప్రాణం. మళ్ళీ సత్వగుణం అంటే ఏంటి? ఆలోచనలు. ఈ మూడు కలిపి పనిచేస్తూ ఉంటాయి. కాకపోతే మనం ఏం చేస్తాము? మన లోపల ఉండేది ఒక ఆలోచన అంతే కదా. మనం చేసే పని ఒకటి, మనం మాట్లాడేది ఒకటి. ఎందుకు ఈ మూడు ఒకటనేటువంటి విషయం మనకు అవగాహనకి రావడంలే. ఎప్పుడైతే ఈ మూడు ఒకటనేటువంటి విషయం మనకు అవగాహనకి రావడం లేదో అప్పుడు మనం ఏం చేస్తాము? ఏది చూసినా భేదంగా చూస్తాం, దాన్ని రిలేటివిటీ అంటాడు. ఆ తర్వాత ఇంకోటి ఏం చేస్తాము? ఏది చూసినా దాన్ని మళ్ళీ ద్వంద్వాలు, అంటే నేను మంచి, అవతల వాళ్ళు చెడ్డ, నేను చాలా గొప్పదాన్ని, అవతల వాళ్ళు ఇది, నేను చాలా సుఖంగా ఉన్నాను, అవతల వాళ్ళు బాధపడుతున్నారు, ద్వంద్వాలు. అంటే ఏంటి? ఎందుకు మనం ఇలా ఈ ద్వంద్వాలు చూస్తున్నాము? అసలు విషయం మనకు అర్థం కాకుండా పోవడం వల్ల. ఇప్పుడు మనకి భగవద్గీత చెప్పింది ఏంటి? అల్టిమేట్ is జ్ఞానం అని చెప్తాడు, జ్ఞానం అంటాడు. ఆ తర్వాత మొత్తం చెప్పాలంటే భగవద్గీత ఎక్కువ చెప్పిందంతా జ్ఞానం గురించి. కాకపోతే మన దగ్గర శరీరం ఉంది, ప్రాణం ఉంది కాబట్టి వాటిని నువ్వు ఉపయోగించుకుంటూ కనుక పోతే కంప్లీట్గా జ్ఞానస్థితికి వస్తావు అన్నట్టు చెప్పటం జరిగింది. తర్వాత ఇంకోటి ఏంటి? భగవంతుడి దయ వల్ల భగవద్గీత అంతా జ్ఞానం, దీనికి ఆపోజిట్ అంతా శక్తి. అంటే ఏంటి? శక్తే సత్యము, శక్తి తప్ప ఇంకొకటి ఏమీ లేదు అని శక్తిని పూజించేవాళ్ళు కొంతమంది ఉన్నారు. శక్తి అంటే ఏంటి? మన దగ్గర ఉన్నటువంటి ప్రాణశక్తి అనబ్బా, వేరే శక్తి కాదు. మన దగ్గర జ్ఞానశక్తి ఉంది, జ్ఞానమే వండర్ఫుల్ అని వాళ్ళంటే, ప్రాణశక్తే వండర్ఫుల్ అని ఇంకొకళ్ళు అంటారు. కాకపోతే ఈ మూడింటిని కలిపి జ్ఞానానికి, ప్రాణశక్తికి మన శరీరాన్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి అనేటువంటి విషయంగా మన ఋషులు కొన్ని సిద్ధాంతాలు రూపొందించారు మహానుభావులు. నిన్ననే కదా వినాయక చవితి అయింది. వినాయక చవితికి అంతా కూడా మన శరీరానికి, మన క్రియకు సంబంధించిన వ్యవహారం అంతే కదా. మనం ఏం ఆహారం తీసుకోవాలి, 24 తత్వాలతో తయారైనటువంటి శరీరం, 21 ఆకులతోటి ఇవన్నీ కూడా బలానికి ఆరోగ్యానికి పనికొచ్చే ఆకులు అన్నాడు. ఆ తర్వాత తీసుకునేది కూడా ఏంటి? ఉండ్రాళ్ళు, కుడుములు, ఇవన్నీ కూడా బెల్లం గిల్లం ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. మళ్ళీ అక్కడ శుద్ధి బుద్ధి పెట్టాడు. ఏంటి శుద్ధి? శుద్ధి అంటే నీ ప్రాణశక్తి, బుద్ధి అంటే నీ వికాసం. నువ్వు బుద్ధిని కనుక వికాసం చెందుకుంటే నీ ప్రాణశక్తి బాగుంటుంది, నీ ద్వారా జరిగే ప్రతి పని భగవతత్వ పని అవుతుంది. కాకపోతే మనం ఏంటి ఇప్పుడు మన ఇచ్చ కోసం చేస్తున్నాం. ఇప్పుడు ఈ ఇండివిజువల్ ఇచ్చ నుంచి సమిష్టి ఇచ్చకి తీసుకెళ్ళగలిగితే నువ్వు అనేది అసలు లేనే లేవు, ఉన్నదంతా ఒకటే తత్వం, ఇక్కడ దుఃఖం అనే పాయింట్కి ఇంకా మ్యాటర్ అర్థమే లేదు అని నిజం చెప్పాలంటే భగవద్గీత చెప్పింది. ఇప్పుడు జ్ఞానం గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ భగవంతుడి అవకాశం ఇస్తే త్రిపుర రహస్యం అనేటువంటి ఇంకొక వండర్ఫుల్ టెక్స్ట్ ఉంది. కాకపోతే దాన్ని జ్ఞానం అంటే అమ్మవారు వచ్చేసేటప్పటికే టెక్నిక్స్ ఎక్కువ ఉంటాయి. ఆ టెక్నిక్స్ చెప్పడం జరిగింది. టెక్నిక్ అంటే ఏంటి? తెలుగులో తంత్రం అంటారు. తంత్రం అంటే వేరే వేరే ఏమన్నా చెప్తారేమో అన్న భావనతోటి ఎవరు దాన్ని ఎక్కువగా ప్రాసెస్లోకి తీసుకురాలి. అది కూడా ఎప్పుడో ఎన్నో వందల వేల సంవత్సరాల నాడే అది ఆ కాన్సెప్ట్ ఉన్నట్టుంది. కాకపోతే రాసింది స్క్రిప్ట్ వచ్చిన తర్వాతేగా ఏది బయటకు వచ్చినా, ఈవెన్ భగవద్గీత అయినా 6000 సంవత్సరాల నాడు రాసిన 6000 నాడు పుస్తకాలు ఎక్కడున్నాయి? మన స్క్రిప్ట్ వచ్చినప్పుడే మనకు విషయం అర్థమవుతుంది, చాలామంది భగవద్గీత గురించి రాయడం జరిగింది. ఎవరు? శంకరాచార్య గారు భాష్యం రాశారు, తర్వాత మదన్మోహన్ మాలవీయ రాశారు, వినోబాబాయి రాసినటువంటి భగవద్గీత ఒకటి ఉంది, తర్వాత శిష్ట్లా సుబ్బారావు గారు ఆయన రాసిన భగవద్గీత ఒకటి ఉంది, ఇంకా గీతా ప్రెస్ వాళ్ళదైతే చెప్పనే అక్కర్లా, ఇంకా ఇస్కాన్ వాళ్ళైతే రోడ్డు మీద కనపడి నా భగవద్గీత నా భగవద్గీతను అందుకిస్తారు. అంటే ఇన్ని రకాల భగవద్గీతలు ఉన్నాయి. భగవద్గీత ఒకటే కానీ ఇన్ని రకాల భావాలు ఉన్నాయి. అల్టిమేట్ భావం ఏంది? మన దగ్గర ఉన్నటువంటి మన జ్ఞానాన్ని పెంచుకొని, ఏంటి ఆ జ్ఞానం? ఉన్నదంతా నిరాకారమైనటువంటి భగవతత్వం నా దగ్గరే ఉందనేటువంటి విషయంగా ఆ ప్రాణశక్తిని మనం గ్రహించి ఆ జ్ఞానంతో మన శరీరం ద్వారా ప్రతి జరిగే పని ఈ రిలేటివిటీ, ద్వంద్వాలు, దుఃఖం లేకుండా చేయడం. ఇప్పుడు అర్జునుడికి చెప్పింది కూడా అర్జునుడి విషాద యోగంతో మొదలుపెట్టి మోక్ష సన్యాస యోగంతో అంతం చేస్తాడు. అర్జునుడి విషాదానికి కారణం ఏంటి? ఇచ్చిన పని సరిగా చేయలేనటువంటి సామర్థ్యం, ఆలోచన లేకుండా ఉంటాం, ఇండివిజువాలిటీ పెట్టుకున్నాడు. ఇప్పుడు రిలేటివిటీతో పాటు ఇంకోటి మన దగ్గరే ఉంది, నేను నేను అనేది ఉంది. ఇప్పుడు అర్జునుడి బాధ ఏంది? భేదం చూశాడు, నా బంధువులు అన్నాడు. తర్వాత ఇక్కడ ఇండివిజువాలిటీ, నా బంధువులు పోతారు అనేటువంటి ఐడెంటిటీకి ఉన్నాడు. ఇప్పుడు భగవద్గీత అంతా చెప్పింది ఏంటి? మన ఐడెంటిటీ ఎలా పోగొట్టుకోవాలో చెప్పింది. ఆయన నువ్వు అనవసరంగా ఐడెంటిటీ పెట్టుకొని కూర్చోవాకు, ఈ యుద్ధాలన్నీ జరిగిపోయినాయి, ఎప్పుడో జరిగిపోయినాయి అన్నట్టు చెప్తాడు. ఇక్కడ మళ్ళీ ఇంకొక విషయం ఏంటి, భగవద్గీతలో నలుగురు విన్నారు. ఎవరు? ఫస్ట్ ఫస్ట్ మనం యుద్ధం ఓపెన్ చేయడంతో అది 10వ రోజు జరుగుతుందనమాట. అంటే 10వ రోజు అంత రెడీగా ఉన్నప్పుడు అప్పుడు అర్జునుడు కంగారు పడ్డప్పుడు కృష్ణుడు అన్నాడు, నువ్వు కంగారు పడవాకు, నేను సత్యం చెప్తాను, నువ్వు ఫాలో చెయ్యి అంటాడు. అంటే ఏంటి, ఈ భగవద్గీత 700 శ్లోకాల భగవద్గీతని మొత్తం ఇందులో రాసింది ఎక్కడ? భారతంలో రాశాడు. భారతాన్ని కూడా పంచమ వేదం అంటారు. అంటే మొత్తం మనకి 4 వేదాలు ఉన్నాయి కదా, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. దానితో పాటు భారతాన్ని పంచమ వేదం అంటాడు. ఎందుకు? మొత్తం ఎన్ని రకాల పాత్రలు ఉన్నాయో అన్ని రకాల పాత్రలని మా వ్యాస భగవానుడు అందులో ఇంట్రడ్యూస్ చేశాడు. అవి జరిగి కూడా ఉండొచ్చు కొంచెం, అంతేకాక రచయిత అంటే ఏంటి కొంచెం ఎగ్జాగరేషన్ కూడా ఉండొచ్చు. అక్కడ ఆ పేర్లన్నీ ఏంటి? పంచ పాండవులు అన్నాడు. అల్టిమేట్గా ఏంటి? 5 ఇంద్రియాలు అయి ఉండొచ్చు. ధర్మం, ఆ తర్వాత రెండోది బలము, మూడోది అర్జునుడు వచ్చేసేటప్పటికే శక్తి, 4, 5 వచ్చేటప్పటికే అశ్విని కుమారుల అంటే అశ్విని దేవతల ప్రాసెస్లో పడ్డారు కాబట్టి అందం అనమాట. అంటే ఏంటి, మనిషి ఎప్పుడు కోరుకునేది ఏంటి? 5 కావాలంటాడు. ఈ 5 నడిపించేది ఎవరు? మన కృష్ణ భగవాన్ చైతన్యం, బుద్ధి. ఈ కూర్చున్న జీవుడు ఎక్కడ కూర్చున్నాడు? వీడే రథం. అంటే చూడండి, మనం భగవద్గీతలో కూడా పెట్టుకున్న పుస్తకం కూడా అది కూడా అర్జునుడి దగ్గర గాండీవం. గాండీవాన్ని ఎవరన్నా తాకారు అంటే కూడా చంపి పడేస్తాట. అంటే అంత అభిమానం అర్జునుడికి గాండీవం. కృష్ణ భగవాను కూర్చున్నాడు, 5 పట్టుకొని కూర్చున్నాడు. 5 ఏంటి? 5 గుర్రాలు ఎందుకు ఉండాలి? 4 కదా గుర్రాలు ఉంటాయి. కానీ చూడండి భగవద్గీతలో 5 గుర్రాలు ఉంటాయి, 5 ఇంద్రియాలు. ఇప్పుడు ఈ జీవరథం వెళ్ళి వండర్ఫుల్గా నడవాలి అంటే కావాల్సింది ఏంటి? ఇప్పుడు కృష్ణ భగవాన్ దగ్గర ఎంత బుద్ధి ఉందో అంత బుద్ధి మన చైతన్యం జరగాలి.
ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? భగవాన్ బోధించింది జ్ఞానం. ఆయన భగవతత్వమే జ్ఞానం. ఎవరికి బోధించాడు? క్రియాశక్తికి బోధించాడు. ఎవరు క్రియాశక్తి? అర్జునుడు చేసేదంతా పనేగా. ఆయనకు అప్పటిదాకా అసలు నేను ధ్యానం చేశాను, యోగం చేశాను అవన్నీ ఎక్కడ చెప్పాడు? ఇవన్నీ చెప్పాల. అంటే ఇప్పుడు భగవద్గీత చెప్పింది ఏంటి? జ్ఞానం గురించి. ఆ జ్ఞానాన్ని మన దగ్గర ప్రాణం ఉంది, ఆ ప్రాణశక్తి మన జ్ఞానశక్తి కనుక వండర్ఫుల్గా ఉంటే మన దగ్గర జరిగే క్రియ జరుగుతుంది. జరగకుండా పోవడానికి కారణం ఏంటి? నాది నాది అనే ఐడెంటిటీ. ఈ ఐడెంటిటీని వదలవయ్యా, అంతా వండర్ఫుల్గా ఉంటుంది అని కర్మ, భక్తి, యోగం, జ్ఞానం చెప్పాడు. కర్మ చెయ్యి, ఆశించకు. భక్తి ఒకే విషయం పెట్టుకో, అది తప్ప ఇంకోటి ఏమీ లేదు, అనన్య భక్తి. మూడు యోగం వచ్చి నిన్ను నువ్వు డిసిప్లిన్ చేసుకొని ఇంద్రియాలు లోపల తెచ్చుకో, అప్పుడు నీకు జ్ఞానం అర్థమవుతుంది అని చెప్పడం జరిగింది. ఏంటి జ్ఞానం? ఉన్నదంతా ఒకటే, అది నా దగ్గరే ఉంది, కాకపోతే ఈ శరీరం అనేది ఒక ఉపాధి, ఇది ప్రకృతి, వస్తుంది, ఉంటుంది, వెళ్ళిపోతుంది. తమో గుణం శరీరం, రజోగుణం ప్రాణం, సత్వగుణం మనసు, ఇవన్నీ ఆలోచనలు చేస్తుంది. మరి వీటన్నిటికీ కారణాలు ఏంది? నువ్వు నీ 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 ఫ్యూచర్లో పెట్టుకున్నటువంటి నీ జ్ఞాపకాలు. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటి? నీకు గనక ఆధ్యాత్మిక సాధన అంటే రియలైజేషన్ అంటాడు. ఏంటి రియలైజేషను? ఒకసారి నీకు విషయం అర్థం అవడమే ఇండైరెక్ట్గా చెప్పాలంటే రియలైజేషన్. అర్థమైన తర్వాత ఇంకా దుఃఖం ఏముంది? ఏదైనా అనవసరం ఆలోచన వచ్చింది, ఓ ఎందుకు వచ్చింది ఆలోచన, వద్దు తీసేయి అంటే ఎప్పుడు చేయగలుగుతావు అది? దాన్ని రియలైజేషన్ అంటాం. ఆ రియలైజేషన్ ఎప్పుడు పెట్టుకుంటావు? నీ మనసు తటస్థంగా బ్యాలెన్స్గా సమస్థితిలో ఉన్నప్పుడు. ఎప్పుడు సమస్థితిలో ఉంటుంది? నాది నీది నీది అనేటువంటి కోరికలు, అది చెయ్యాలి ఇది చేయాలన్నప్పుడు సమస్థితిలో ఉండదు. అందుకని ఏం చెప్తున్నాడు? అల్టిమేట్ అంటే అసలు కర్మ లేకపోయినా పర్వాలేదు, జ్ఞానం ఒకటి ఉంటే చాలన్నట్టు చెప్తాడు. మళ్ళీ అదెట్లా? మరి అది ఆ స్థితికి వెళ్ళాలి అంటే ధర్మబద్ధంగా మనకిచ్చిన ధర్మాలన్నీ పూర్తి చేయాలి, భక్తిని కంప్లీట్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉపాసన, తపస్సు, తర్వాత ఏంటి దానం, యజ్ఞం, తర్వాత దానము, యజ్ఞము, తపస్సు, ఇవన్నీ చెప్పాడు. అంటే ఏంటి? మన ప్రాణం ఉన్నంత వరకు దానం, యజ్ఞం, తపస్సు పోవాల్సింది. ఎప్పుడు? నేను జీవత్వ భావం అనేటువంటి భావం ఉన్నంత వరకు. నేను జీవత్వ భావం కాదు అనేటువంటి భావం చుట్టూ కనుక నువ్వు వెళ్ళగలుగుతున్నావు అంటే ఇటువంటివన్నీ నువ్వు పట్టించుకో అవసరం లేదు అంటాడు. ఎందుకు? నువ్వే భగవతత్వం అయినప్పుడు నీ కోరిక లేదుగా, నీ ద్వారా జరిగిపోతాయి అంటాడు. అప్పుడు అల్టిమేట్ ఏం చెప్తాడు మోక్ష సన్యాస యోగంలో? త్యాగం చెయ్యి, నీ శరీరం తమోగుణాన్ని త్యాగం చెయ్యి, నీ ప్రాణాన్ని త్యాగం చెయ్యి, ఆలోచనలను త్యాగం చెయ్యి. చేసేస్తే నువ్వు మొత్తం నీ మనసు, నీ బుద్ధి, నీ చిత్తం, నీ అహంకారం అన్నీ తీసుకొచ్చి నా దగ్గర పెట్టేసేయి. నా దగ్గర ఎప్పుడైతే పెడతావో నీకు నాకు తేడా లేదు. అప్పుడు నువ్వే దైవత్వం అని ఎప్పుడైతే భావిస్తావో నువ్వు నీ దైవత్వ భావాలే నీ దగ్గర నుంచి మేనిఫెస్ట్ అవుతూ ఉంటాయి. అంటే ఏంటి? నాకు ఈ భూమి మీద ఎవరైతే దైవత్వ భావాలను మేనిఫెస్టు చేస్తూ ఉంటాడో వాడే నాకు ఇష్టడు అంటాడు. నువ్వు దైవత్వ భావాన్ని ఎప్పుడు మేనిఫెస్ట్ చేస్తావు? నీ మనసులో వేరే ఆలోచన ఉంటే నోట్లో నుంచి భాష ఏమొస్తుంది? ఆ ఆలోచన, ఆ కోరిక సంబంధించిన విషయమే వస్తుంది. ఇప్పుడు నీకు ఏ మనసులో ఏ ఆలోచన, ఏ భావం లేదు, నిరాకారంగా, నిశ్చితంగా, నిశ్చలంగా ఉంది. అప్పుడు నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావు? భగవతత్వ స్థితిలో ఉన్నావు. అప్పుడు నీతో ఏం జరుగుతున్నా, ఏంటి, ఏం మాట్లాడుతున్నా, ఏం వింటున్నా భగవతత్వ ప్రాసెస్గా జరిగిపోతున్నట్టు అనుకోవచ్చు. అంటే ఇప్పుడు నిజంగా చెప్పదలుచుకున్నది ఏంటి భగవద్గీతలో? మన దగ్గర ఉన్నటువంటి క్రియాశక్తి, ప్రాణ జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, వాటినే సత్వతమో రజోగుణాలు అంటారు. అల్టిమేట్ ఏంటి భగవద్గీతలో చెప్పింది? ఉన్న ఎంతసేపు చెప్పినా జ్ఞానం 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 అన్నాడు. నువ్వు ఆ జ్ఞాన స్థితిలో ఉండి నీ ప్రకృతిని వాడు. ప్రకృతి అంటే నీ శరీరాన్ని నేనేదో మధ్యలో నిలబడ్డాననే విషయంగా వాడు అంటాడు. ఇప్పుడు ఇంకా చెప్పింది ఏంటి, ఈ మర్చిపోయిన టాపిక్ దాటిపోయినాం. ఈ భగవద్గీత నలుగురు విన్నారు. యుద్ధభూమిలో చెప్పటం మొదలుపెట్టిన తర్వాత అర్జునుడు వినడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ధృతరాష్ట్రుడు అంటే ఎవరికి కళ్ళు లేవు. అంటే ఒక్కొక్క పాత్రకి చూడండి, నిజంగా కళ్ళున్నాయో లేవో నాకు తెలియదు, కానీ ధృతరాష్ట్రుడికి మనస్సు గినసంతా మూసుకొని పోయింది అంతే కదా. ధృతరాష్ట్రుడు పాండురాజు కంటే పెద్దవాడు. ధృతరాష్ట్రుడి కళ్ళు లేవు కాబట్టి పాండురాజు రాజ్యానికి వచ్చాడు. పాండురాజు చనిపోయినాడు. ధృతరాష్ట్రుడు పెద్దవాడు, పెదనాన్న. మరి అలాంటప్పుడు అన్యాయం జరుగుతున్నప్పుడు ఇది కరెక్ట్ కాదు అని ఏమైనా చెప్తాడా? ద్రౌపది వస్త్రాలు ఊడదీస్తున్నప్పుడు కూడా ధృతరాష్ట్రుడు ఏమీ మాట్లాడు. అంటే ఏంటి, నిజంగా చెప్పాలంటే ధృతరాష్ట్రుడు గుడ్డివాడు అనేదానికి ఆ వ్యాస మహానుభావుని ఎందుకు పెట్టాడు అంటే కళ్ళు మూసుకొని పోయినవాడు అని అర్థం. ఇప్పుడు భగవద్గీతను మనకి ఎట్లా డీకోడ్ చేసుకోవచ్చు? సంజయుడు చూస్తున్నాడు, 10వ రోజు యుద్ధం జరుగుతుంది, అటు సేనలు ఇటు సేనలు బ్రహ్మాండంగా నిలబడుకొని ఉన్నాయ్యా. కాకపోతే అర్జునుడు ఎందుకో డల్లుగైనాడు. అర్జునుడు నేను యుద్ధం చేయటం అనేదా అనే మాట అంటే ఇది భగవానుడు ఏదో ఓదారుస్తున్నాడు, ఏదో చెప్తున్నాడు అని నాకు అర్థం అవుతున్నది అనేటువంటి విషయంగా సంజయుడు అర్థం చేసుకున్న విషయాన్ని ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు అర్జునుడు విన్నాడు. అర్జునుడు చివరిలో ఏం చేశాడు? భగవాన్ నాకు అర్థమైపోయింది, ఇంకా నాకు ఏ విరక్తి లేదు, అసలు దైవత్వం అంటే ఏంటో, నేను చేయాల్సిన పనులేంటో, నేను ఎక్కడుంటే అక్కడ ఆ పని చేయటం అనేది నా ధర్మము, నా కర్తవ్యం నేను చేస్తున్నానని కాకుండా పరమాత్మ తత్వం పనిచేయాలన్న విషయం నాకు అర్థమైంది, నమస్కారం, నేను వెళ్ళిపోతున్నానని అర్జునుడు వెళ్ళిపోతాడు. నీ ఆజ్ఞ శిరసావహిస్తాను అంటాడు. ఆజ్ఞ అంటే ఇటు యుద్ధం అయినా కావచ్చు, లేకపోతే నాకు జ్ఞానం వచ్చింది కాబట్టి యుద్ధం యుద్ధం ఏముంది, ఇందులో నేను సాధిస్తున్నది ఏమూ లేదు అనేటువంటి ఆలోచన అయినా కావచ్చు, అది మనకు తెలియదు. నీ ఆజ్ఞ శిరసావహిస్తున్నాను అని వెళ్ళిపోతాడు అర్జునుడు. ఇప్పుడు ఏంటి, సంజయుడికి వండర్ఫుల్గా అర్థమైంది. సంజయుడు తాధ్యాత్మం చెందుతుంటాడు. అబ్బా అసలు నాకు అర్థమైపోయిందంతా, ఉన్నదంతా ఒకటే తత్వం ఉన్నప్పుడు ఎందుకు ఈ ఘర్షణ, ఈ గొడవలంతా, అంతా భగవతత్వమే కదా, నేను తాధ్యాత్మం చెందుతున్నాను అని సంజయుడు ఆనందపడతాడు. మరి ధృతరాష్ట్ర, మరి ఈ పుస్తకం రాసింది ఎవరు? ఈ భగవాన్ చెప్పిన విషయాలన్నీ రాసింది ఎవరు? వ్యాస భగవానుడు. ఆ మహానుభావుడు కూడా అన్ని వేదాలన్నింటినీ క్రోడీకరించాడు, అష్టాదశ పురాణాలు రాశాడు. ఇదంతా భగవతత్వం అనేటువంటి విషయాన్ని మనకి నిమిష నిమిషం ఇంజెక్ట్ చేయడానికి ఆ మహానుభావుడు ప్రయత్నం చేశాడు. ఆయన భగవతత్వ స్థితిలోనికి వెళ్ళిపోయినాడు. ఇక మిగిలిపోయిన ధృతరాష్ట్రుడు ఏంటి? ధృతరాష్ట్రుడు ఇంత విన్నాడుగా, అచ్చు కళ్ళకు కట్టినట్టుగా చెప్పాడు సంజయుడు. కానీ ఒక్క ముక్క కూడా ధృతరాష్ట్రుడికి ఎక్కలే. మళ్ళీ నా కొడుకు నా నాళ్ళు పోతే పోయినా రెండోళ్ళు ఉంటారు, రాజ్యం రాజ్యమేననే మాట అన్నాడు. ఇక్కడ భగవంతుడు చెప్పదలుచుకుంది ఏంటి? ఎవరికి వాళ్ళకి నాకు మార్పు కావాలి, నేను మారాలి, నేను దుఃఖం లేని స్థితికి వెళ్ళాలి, ఈ డెత్ బర్త్ విషయాలన్నీ కూడా నేను అవగాహన చేసుకొని ఇవన్నీ బియాండ్ అవ్వాలి అనేటువంటి విషయం మనకు అవగాహన అయితే తప్ప మనము ఈ విషయాల్లో మనం విచారణ చేయటం కష్టం. అదే చెప్తాడు భగవద్గీతలో, ఎంతోమంది ఉన్నా నేనే కావాలి, సత్యం తెలుసుకోవాలని విచారణ చేయటం కష్టం అంటాడు. ఆ సత్యం తెలుసుకునేంత వరకు ఈ ఘర్షణ పోతుంది అన్నట్టు యాక్షన్ చేస్తాం కానీ పోనే పోదు. ఎందుకు?
మన మనసు అనేది నిష్కల్మషంగా కావాలి. నిష్కల్మషంగా కావాలి అంటే మనకి ఏమి లేనటువంటి మనసులో కోరిక ఆలోచన లేని స్థితికి మనసుకు రావాలి. ఎప్పుడైతే ఆ స్థితి వస్తుందో మన దగ్గర ఉన్నటువంటి ప్రాణశక్తి, భగవతత్వ శక్తి 24/7 ఎనర్జెటికల్గా పనిచేయడానికి తయారైపోతుంది. అంటే అప్పుడు మనమేమి చెయ్యక్కర్లే. ఇప్పుడు అర్జునుడిలాగా నేనా నువ్వు చంపలేదు భీష్ముడిని, దుర్యోధనుని వాడిని పోయి నువ్వు నిలబడ్డావా అంటావు. అంటే ఎప్పుడైతే నువ్వు భగవతత్వ స్థితికి వచ్చి నీ మనసు తేలిక పడుతుందో ఏ పని మనం చెయ్యం, ఆ పని జరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ పని జరిగిపోతూ ఉంటుందో మన ప్రాణశక్తి ఎట్లా ఉంటుంది? ప్రాణశక్తి వండర్ఫుల్గా ఉంటుంది. కాకపోతే ఇది ప్రకృతి అంతే కదా. ప్రకృతి అంటే ఏంటి? సత్వతమ రజోగుణాలు ఉన్నాయి. కాసేపు ఆలోచన మంచిగా వస్తుంది, కాసేపు పిచ్చి ఆలోచన వస్తుంది, కాసేపు చూడకూడని ఇంద్రియాలతో చూస్తాము, కాసేపు మాట్లాడతాము, ఇది సహజం. కాకపోతే ఎప్పుడైతే నీకు ఆ జ్ఞానస్థితి భగవతత్వ స్థితి ఉంటుందో ఇదంతా సహజం, దీనికి ఎక్కువ విలువ ఇవ్వక్కర్లేదు అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించుకుంటావు. ఎందుకు? మనసు కదా, మనసు మనల్ని ఒక్కచోట ఉండనీయదు. ఇప్పుడు ఈ భగవతత్వ సాధనంతా ఎక్కడ? మనసు మీద పనిచేసుకోవటమే. మనసు మీద పనిచేసుకొని ఆ మనసు అంటే ఎవరు మళ్ళీ? అది భగవతత్వమే. ఈ మనసును దాటిపోయినావు అంటే నువ్వే భగవతత్వం అనేటువంటి విషయం నువ్వు గ్రహిస్తావు. వన్నెస్ వన్నెస్ యునైట్ అవ్వడం అంటే అదే, అది తప్ప ఇంకొకటి ఏమీ లేదు. అంటే ఈ భౌతికంగా కనపడుతున్నవన్నీ నామినల్లు అనేటువంటి జ్ఞానాన్ని మనం పెంచుకొని మన ద్వారా జరుగుతున్నదంతా ప్రకృతి పని, మనకేం సంబంధం లేదు అనేటువంటి మానసిక స్థితి భగవతత్వం మీద పెట్టే ఆ జ్ఞానస్థితిలో ఉంటూ కండక్ట్ చేయటం అని చెప్పటం జరిగింది. అల్టిమేట్గా ఏంటి మనం ఏంటి? జ్ఞానము, క్రియ, ఇచ్ఛ. అందుకని ఇప్పుడు మన వాళ్ళు గట్టుకి బ్రెయిన్కి సంబంధం ఉందంటున్నారు కదా. ప్రాణానికే మనం తీసుకుంటాం ఆహారం, నీళ్లు. శరీరం అనేది జరామరణాలు వస్తుంది, ఉంటుంది, పెరుగుతుంది, మారుతుంది, వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఈ జ్ఞానం ఉంది కదా, ఇది నేనే శరీరం అన్నప్పుడు అది కుంచుకొని పోతుంది. నువ్వు శరీరం కాదు, నువ్వు ప్రాణం కూడా కాదు, నువ్వు అత్యున్నతంగా ఉన్నటువంటి భగవతత్వం అన్నప్పుడు ఈ ప్రాణము ఈ శరీరం కూడా దాని చేతిలో ఉండి దాని ద్వారా జరిగే పనులు జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు అల్టిమేట్ ఏంటి? జ్ఞానం అంటే ఏంటి? నాది ప్రకృతి, ఇదంతా ఉంటుంది, వెళ్ళిపోతుంది, దీనికి నువ్వు ఘర్షణ పడక అవసరం లేదు. జస్ట్ రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్. జరుగుతుంది పని, ఓకే, జరగని జరుగుతుంది, అనుభవం ఉంటుంది, దుఃఖం కూడా, దుఃఖం పడే విషయాలు కూడా ఉంటాయి. కానీ నేను దుఃఖపడను. ఎందుకు? దుఃఖపడేవాడు ఇక్కడ లేడు. నేను భగవతత్వం అయినప్పుడు నాకు ప్రకృతికి సంబంధించిన విషయం అనేది దుఃఖం ఎందుకు వస్తుంది? అందుకని ఆధ్యాత్మిక సాధనలో మొట్టమొదటి పోయేదేంటి? భయం పోతుంది, కోరిక పోతుంది. ఇవి రెండు తగ్గటం లేదు అంటే మన సంబంధించినటువంటి ప్రాక్టీస్ సక్రమంగా జరగడం లేదు అని. ఏ ఆధ్యాత్మిక కేంద్రంలో చెప్పినా ఇవే చెప్తారు. జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి. ఏ ఆధ్యాత్మిక పుస్తకం చదువుకున్నా, భారతం చదువు, భాగవతం చదువు, రామాయణం చదువు, మనకి మనం డీకోడ్ చేసుకుంటే ఈ మూడు విషయాలే మనకు కనపడుతూ ఉంటాయి. ఈ మూడు విషయాలు దాటినటువంటి శక్తి ఉండడం అనేది ఉండడం. ఇప్పుడు మన ప్రాణం మనకు కనపడుతుందా? కదులుతున్నట్టు మనకు తెలుస్తుంది, ఉన్నాం మనం. మరి కదులుతున్నట్టు తెలుస్తున్నది ఎవరికి? మన జ్ఞానానికి తెలుస్తున్నది. అక్కడ సృష్టి కూడా అంతే. అందుకని కదులుతున్నది, ఆలోచన చేస్తున్నది, వీటన్నిటిని తీసుకొచ్చి మనం చేయటం లేదు, అదే చేస్తున్నది అనేటువంటి భావంతో 24 గంటలు ఆ రియలైజ్డ్ స్థితిలో, అంటే ఆ భావస్థితిలో, ఆ బ్రహ్మాకార వృత్తిలో కనుక మనం ఉండడం మొదలుపెట్టాము అంటే అది జ్ఞానస్థితిలో ఉన్నట్టు. తర్వాత ఇంకొకటి, రేపు ఆ జ్ఞాన శక్తికి సంబంధించిన విషయం త్రిపుర రహస్యం మాట్లాడుకుందాము, చూద్దాం అది మరి ఎంతవరకు. అది చాలా కొంచెం కష్టమైన టెక్స్ట్ అంటారు. మరి ఆ భగవంతత్వం మరి ఆలోచన ఎందుకు వచ్చిందో ఇప్పుడు జ్ఞానం గురించి మాట్లాడాం కాబట్టి రేపు శక్తి గురించి మాట్లాడుకుందాము. తర్వాత ఇంకోటి కూడా నబ్బా, మన ఋషులు వండర్ఫుల్. వినాయక చవితికి మన శరీరానికి సంబంధించింది అన్నాను కదా. రేపు రాబోయేటప్పుడంతా ఏంటి మన దాన్ని ఏమంటారు, ఆశ్వీజ మాసం అంతా అమ్మవారు అంటారు, నవరాత్రులు చేస్తారు. నవరాత్రులు అంటే మన దగ్గరే ఉన్న 9 ఆవరణలు. ఆవరణలు అంటే మన దగ్గర ఉన్నటువంటి అజ్ఞానం, అది పోవడం కోసం ఆ 9 రోజులు అమ్మవారికి పూజ చేస్తారు. అమ్మవారు అంటే ఎవరు? మళ్ళీ మన దగ్గర ఉన్నటువంటి ప్రాణశక్తి. మళ్ళీ దాని తర్వాత కార్తీక మాసంలో అయ్యవారికి చేస్తారు. అయ్యవారు అంటే ఎవరు? మన జ్ఞానశక్తి. జ్ఞానశక్తి అంటే అందుకని అక్కడేమి హంగామాలు పూజలు ఏమి ఉండవు. ఊరికినే 24 గంటలు ఉపవాసాలు ఉండడము, లేదన్నా పుస్తకం చదువుకోవటము, ధ్యాన స్థితిలో ఉండడం చేస్తారు. కానీ అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పటికి అమ్మవారి శక్తి, క్రియ, అన్ని రకరకాల పనులు చేసుకోగలిగిన శక్తి అమ్మవారికి ఉంది. అందుకే అష్టలక్ష్ములు అన్నారు, రకరకాల పేర్లు పెట్టారు అమ్మవార్లకి. కానీ అయ్యవారికి ఒకటే పేరుంది, జ్ఞానం. అందుకని ఏంటి, కాకపోతే ఎవరు ఏ సిద్ధాంతాన్ని పాటిస్తే ఆ సిద్ధాంతం మీద ఫోకస్ చేస్తారు. అల్టిమేట్గా ఈ ఫోకస్ చేయటం కానీ, పుస్తకం కానీ, ధ్యానం కానీ, భగవంతుడు కానీ ఉన్నదేంటి? మన దగ్గరే ఉన్నది. మనమే లేకపోతే భగవద్గీత లేదు, త్రిపుర రహస్యం లేదు, ఏమీ లేదు. ఈ మనము ఎవరు అనేటువంటి విషయం అవగాహనకు రావడమే జ్ఞానం. ఈ మనం కూడా ఎవరు, మనం కూడా ఏం లేదా, ప్రకృతి ఉంటుంది వెళ్ళిపోతామని చెప్తున్నాడు కదా, దీనికి అంత ఘర్షణ అక్కర్లేదు. ఆ మనలో ఉన్నది ఆ భగవతత్వ శక్తి, ప్రాణశక్తి, అది మనని నడిపిస్తున్నది. ఆ నడిపిస్తున్నది ఎవరు? మళ్ళీ మన జ్ఞానాన్ని నడిపిస్తున్నది. మన కోసం వద్దు, స్వార్థం కోసం వద్దు, భగవతత్వం కోసం చేసుకుంటూ పో, మనసు తేలిగ్గా ఉంటుందని ఎవరి అనుభవంలోకి వాళ్ళకు వస్తుంది. చూడండి, గుడ్నెస్సే హ్యాపీనెస్. నువ్వు ఎన్ని లక్షల బిల్డింగ్లు కట్టినా, ఎంత ఎంత చేసినా వాటన్నిటికీ ఏమీ రాదు. మనసు ఆహ్లాదంగా ఉండాలి అంటే మంచిగా ఆలోచించడం, మంచి మాట్లాడటం, మంచి చేయడం, మళ్ళీ చివరికి ఈ మూడు కూడా దాటిపోవటం, సత్వతమ రజోగుణాలను కూడా దాటిపోవాలి, ఈ మంచితనాన్ని కూడా దాటిపోతే ఉన్నదంతా ఒకటేది. అది ఏది జరిగినా మంచి, అందులో మంచి చెడు ఏం లేదు, వాళ్ళ వాళ్ళ సంస్కారాలకు అనుగుణంగా జరుగుతుంటాయి. ఇక్కడ అసలు చెడ్డవాడు అనేవాడు లేడు, వాడి స్వభావానికి అనుగుణంగా జరుగుతుందని ఆ మహానుభావుడు జ్ఞానంలో భగవద్గీతలో మనకు బోధించడం జరిగింది. చెడ్డ చేసేవాడు కూడా చెడ్డవాడు కాదంటాడు. ఎవరు ఎందుకు? వాడి స్వభావానికి అనుగుణంగా చేశాడు, తర్వాత మార్చుకుంటాడు. మనకు ఉదాహరణ మన వాల్మీకినే తీసుకోవచ్చు. ఏమైనా ఇదంతా ఒక ఈ రకంగా కనుక మనం ఆలోచన చేసుకుంటూ ఉండడాన్ని విచారణ, కాంటెంప్లేషన్ అంటారు. ఇప్పుడు నీకు అది విచారణ చేయాలంటే కొద్దో గొప్ప మనం దాని మీద కాస్త అవగాహన, ప్రాక్టీస్ ఉండాలి, అంతే కదా. ఈరోజు నా మనసు చిరాకు ఉంది, ఎందుకుంది? ఎవరు చిరాకున్నారు? అత్తగారు చిరాకు ఉంది, ఎందుకు? కోడలు నేను చెప్పినట్టు వినడం లేదు. ఎందుకంటే కోడలు పరిస్థితులు వేరు, అప్పుడున్న పరిస్థితులు వేరు, అమ్మ వాళ్ళ పరిస్థితులు వేరు, ఓహో ఇప్పుడు వాళ్ళ పరిస్థితులు వేరు. నీ ద్వారా ఏదైనా జరగాలంటే అడిగితే జరుపు, లేదంటే అంత భగవతత్వం అనేటువంటి విషయంగా నువ్వు వదిలేసాయి, అయిపోయింది. 19-20 ఏళ్ల వరకే పిల్లల బాధ్యత. మన చెప్పులు వాళ్ళ చెప్పులు కలిసాయి, మన బట్టలు వాళ్ళ బట్టలు ఒకటైనయ్యామంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయినట్టు లెక్క. అడిగితే దాన్ని, ఎందుకంటే ఏం చేసినా వాళ్ళ వాళ్ళ సంస్కారాలు, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ వాళ్ళ అనుభవాలకే చేస్తారు. మరి మనకు వస్తున్నాయి కదండి అనుభవాలు, మరి మనం కూడా మారాలి కదా. లేకపోతే మనం ఇంత అత్యున్నతమైన వాళ్ళం అని అనుకొని కూర్చుని ఉంటే మనం మనలో ఎక్కడ మార్పు వస్తుంది అంటే ఏంటి? సృష్టిలో ప్రతిదీ ఒక నియతి ప్రకారం జరుగుతుంది అనేటువంటి విషయం మనకు అర్థం అవ్వడమే జ్ఞానం అంతే, అంతకంటే ఇంకేం లేదు. అయిపోయింది ఆ భగవతత్వం దయ వల్ల భగవద్గీత. రేపు వేరే పుస్తకంతో రేపు మొదలు పెట్టుకుందాం. నమస్తే.